పెళ్ళం, పిల్లలు అలా ఫ్యామిలీ ఉన్నారా?
ఫ్యామిలీ ఉందండి.
వేరే ఎక్కడున్నారు?
వైజాగ్.
వైజాగ్లో ఉన్నారు. ఇప్పుడు ఇదేమైనా రాజమండ్రి అనుకున్నారా ఏంటి? ఇది కూడా వైజాగే కదా.
ఓహో.
ఏమంత బాధ వచ్చింది చంద్రరావు నీకు ఈరోజు ఇంత కష్టం రావడానికి కారణం ఏంటి? మీరు అక్క కదమ్మా, నిజాలు చెప్పండి మీ తమ్ముడు గురించి.
కుటుంబం కలిసే ఉండేవారు. మరి ఆవిడకి ఏటొచ్చిందో వెళ్ళిపోయింది అమ్మగారు ఇంటికి.
ఆవిడకి ఏటి వచ్చి లేదు, మీ తమ్ముడికి ఏటి వచ్చింది? మీ తమ్ముడు గురించి చెప్పండి.
అంటే ఇతను తాగుతాడు.
అదే అంటున్నాను, మన ఇంట్లో తప్పులుంటే మన ఇంట్లో తప్పులు మూసేస్తాం. బయట నుంచి ఎవరో వచ్చారు, బయట ఆవిడ కదా, అందుకనే ఏదో వచ్చింది వెళ్ళిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది అంటారు. మన ఇంట్లో సరుకు బాగుంటే అమ్మా.
భార్య ఇంట్లోంచి వెళ్ళిపోతే అనేక విధాలు తాగుతారు. మగోడు ఆడదాని వల్లే కదా పాడైపోతారు.
మీ పేరేంటండి?
చంద్రరావు.
చంద్రరావు. మీ వయసు ఎంత?
54 ఉంటుంది.
54 ఉంటే ఎన్ని రోజుల నుంచి లోపల పడుకున్నారు మీరు?
నేను ఇంచుమించుగా 3-4 నెలలు అవుతుంది.
4 నెలల నుంచి పడుకున్నారు. ఇంతకుముందు ఏం పని చేసేవారు?
కోఆపరేటివ్ స్టోర్లో కోఆపరేటివ్ స్టోర్ గుమస్తా చేశాను.
కోఆపరేటివ్ స్టోర్లో గుమస్తాగా చేశారు. ఎంత జీతం ఇచ్చేవారు?
8,700.
8,000 ఇచ్చేవారు. మీకు పెళ్ళం, పిల్లలు అలా ఫ్యామిలీ ఉన్నారా?
ఫ్యామిలీ ఉందండి.
వేరే ఎక్కడున్నారు?
వైజాగ్.
వైజాగ్లో ఉన్నారు. ఇప్పుడు ఇదేమైనా రాజమండ్రి అనుకున్నారా ఏంటి? ఇది కూడా వైజాగే కదా. వైజాగ్లో ఎక్కడా?
కేఎఫ్ కాలనీ, మద్దిలపాలెం.
మరి మీరెందుకు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎందుకు అక్కడ ఉన్నారు?
వాళ్ళంటే దెబ్బలాడుకుని నేను వచ్చాను.
8,000 జీతంలో ఇంటికి ఎంత ఇచ్చేవారు మీరు?
6,000
6,000 ఇచ్చేవారు. మిగతా 2,000 ఖర్చు అయిపోయేవి.
ఖర్చు అయిపోయింది.
6,000 ఇంటికి ఇచ్చేవారా, 2,000 ఇంటికి ఇచ్చేవారా?
6,000 ఇచ్చింది.
2,000 ఇంటికి ఇచ్చి 6,000 మీ జేబులో పెట్టుకునేవారేమో.
లేదండి,
6,000 ఇస్తే ఉంటారు, ఇంట్లోనే ఉంటారు వాళ్ళు, వెళ్ళిపోరు మిమ్మల్ని వదిలేసి.
లేదండి.
మంచి డ్రింకర్ అంట కదా మీరు. మీరు రోజు నెలంతా కష్టపడి మీరు తాగడానికి డబ్బులు వాడేసుకుంటే మీరు పిల్లలు మీ భార్య ఏం నమ్ముకొని ఉంటారు అనుకున్నారు? 50 ఏళ్ళకి ఈరోజు మీరు మంచానికి ఎక్కేశారు. తాగుతూ ఉంటే లోపల తినకన్నా మత్తులో ఉండి ఎంజాయ్ చేసుకుంటున్నారు. టైంకి తినకపోయేసరికి వాళ్ళ నరాలన్నీ బలహీనం అయిపోయి నరాలు వీక్నెస్ వచ్చేసింది మీకు. ఇవాళ నరాలు వీక్నెస్తో మీరు మంచం మీద పడిపోయారు. ఏమవుతారమ్మా మీరు?
అక్క చెల్లి.
అక్క. భార్య చేయాల్సిన పని అక్క చేత చేయించుకుంటున్నారు. అసలు ఎవరి చేత చేయించుకోకూడదు ఈ వయసులో మీరు. ఏమంత బాధ వచ్చింది చంద్రరావు నీకు ఈరోజు ఇంత కష్టం రావడానికి కారణం ఏంటి?
మీ ఆవిడకి ఫోన్ చేసి రమ్మని చెప్పుదునా?
రాదు అది,
ఏం ఎందుకు రాదు?
రాదు, మానేసింది.
అదే ఎందుకు రాదు? ఎందుకు రానన్నారు?
ఏమో
ఆవిడకి కిడ్నీ ప్రాబ్లం అట. ఆవిడకి కిడ్నీ ప్రాబ్లం అట ఆవిడకి.
ఆవిడకి కిడ్నీ ప్రోగ్రాం వచ్చింది. ఆవిడ కూడా నేను రాలేను ఎన్నాళ్ళలాగా అనేసింది, వదిలేసింది.
ఇప్పుడు ఎక్కడమ్మా 25 సంవత్సరాలు బట్టి వదిలేసింది.
చిన్నప్పుడే వదిలేసిందా?
25 సంవత్సరాలు అయిపోయింది.
మీరు అక్క కదమ్మా, మీరు అక్క కదా, వాస్తవాలు చెప్పండి మీ తమ్ముడు గురించి, నిజాలు చెప్పండి మీ తమ్ముడు గురించి.
మా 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 అమ్మ మా తమ్ముడు స్టోర్లో పనిచేసేవాడమ్మా.
చేసేవాడు.
మా అమ్మ దగ్గర ఇద్దరు కుటుంబం కలిసే ఉండేవారు. మరి ఆవిడకి ఏటొచ్చిందో వెళ్ళిపోయింది అమ్మగారి ఇంటికి.
ఆవిడకి ఏటి వచ్చి లేదు, మీ తమ్ముడికి ఏటి వచ్చింది? మీ తమ్ముడు గురించి చెప్పండి.
అంటే ఇతను తాగుతాడు, తాగుడు వల్ల మరి ఇద్దరికి పొందిక లేక ఆవిడ వెళ్ళిపోయింది.
అదే అంటున్నాను, మన ఇంట్లో తప్పులుంటే మన ఇంట్లో తప్పులు మూసేస్తాం. బయట నుంచి ఎవరో వచ్చారు, బయట ఆవిడ కదా, అందుకనే ఏదో వచ్చింది వెళ్ళిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది అంటారు. మన ఇంట్లో సరుకు బాగుంటే అమ్మా
మరి ఇంకా తాగుడు, మరి భార్య ఇంట్లోంచి వెళ్ళిపోతే అనేక విధాలు తాగుతారు. మగోడు ఆడదాని వల్లే కదా పాడైపోతారు.
తాగడం వల్లే ఆవిడ వెళ్ళిపోయింది. బా బా
లేదండి, ఆవిడ వల్ల తప్పులు ఉన్నాయండి. మరి ఆవిడ తప్పులు మనం చెప్పాలంటే మనం చెప్పలేం.
ఏమ్మా నిజమేనా? ఇద్దరు వైపు తప్పులు ఉన్నాయా?
ఇద్దరి వల్ల తప్పులేనండి, తప్పులే.
అంతేలేమ్మా, ముందు మనల్ని మనం కవర్ చేసుకోవాలి కదా.
అన్నదమ్ముల చేత అక్కడికి వెళ్ళిపోయారు. భార్య వెళ్ళిపోయిన తర్వాత కూడా వెళ్ళిపోయాడు.
ఎక్కడికి?
భార్య అక్కడికి వెళ్ళిపోయాడు. స్టేషన్లో కూడా పెట్టించింది, అడివారం జైల్లో పెట్టించింది.
ఎందుకు?
ఎందుకంటే శుభ్రం చూడలేదు, చేయలేదు అనేసి అంటే మేము బాధలు పడి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన వెంటనే భార్య ఇలా రమ్మనగానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మా మా తల్లిని పిల్లని అందరినీ మమ్మల్ని అందరినీ స్టేషన్లో పెట్టించింది.
అది కామనేలేమ్మా. ఒకసారి భర్త వల్ల భార్య మానసికంగా విసిగిపోయింది అనుకో తల్లి, ఆ తర్వాత కేసులు అవన్నీ కామను. భర్త అనేవాడు సరిగ్గా ఉండి బాధ్యతగా ఉండి భార్యను ప్రేమగా చూసుకొని భోజనం పెడితే కనుక భార్య ఏ భార్య వెళ్ళదు తల్లి, ఎంత కసాయిదైనా కానీ మరి అంతే కదా.
అవును, మరి తినడానికే కదా వస్తుంది ఆవిడ.
తినడానికి భర్తకి ఇంకొక ఫ్యామిలీ క్రియేట్ చేయడానికి వస్తారు. మీరు ఎలాగ మీ భర్తతో సంసారం పిల్లలు ఎలా చేశారో ప్రతి ఆడపిల్ల కూడా అలాగే పెళ్లి చేసుకోరు తల్లి.
అవును,
పెళ్లి చేసుకున్నారు
ఇద్దరి వల్ల తప్పులు ఉన్నాయమ్మా. మనం ఎవరి గురించి చెప్పలేము.
అదే
కొట్టి తగిలిస్తే మా అమ్మ ఉండేది. మా అమ్మన ఇద్దరు వండుకుండేవారు. మా అమ్మకి లెగలేని పరిస్థితి. మా అమ్మ అయిపోతే మా అమ్మ కింద వీడి కింద ఇద్దరి కింద వండి పెట్టేదాన్ని.
చెయ్యండి మరి.
ఇవి ఇంట్లోనే, ఇవి ఇంట్లోనే.
ఆ టైంలోనే ఆవిడ మంచో చెడు తమ్ముడులో స్థిరత్వం లేనప్పుడు మనకు తెలుసు చిన్నప్పటి నుంచి మన చెల్లి, మన అక్క, మన తమ్ముడు ఎలా ఉన్నారో.
అవును
సో నాన్న ఉండరా బాబు, ఏదో పెళ్లి చేసుకున్నావు, భార్యను సరిగ్గా చూసుకో అని ఫస్ట్ బయట నుంచి వచ్చే వాళ్ళు బాగా చూసుకుంటే అమ్మా ఆటోమేటిక్గా మన ఇంట్లో వాళ్ళు మనకు సెట్ అయిపోతారు.
అవును
మన ఇంట్లో వాళ్ళు మనం సపోర్ట్ చేసుకుంటే బయట వాళ్ళని లోకు చేయడానికి చూసామనుకోండి, ఎవరో ఉంటారు, ఎంతో ఓపికగా ఎంతో ఉంటారు, ఎవరో కొంతమంది ఉంటారు.
అవును. అందరూ మూల కారణం తాగుడేనండి.
అసలు మెయిన్ రీజన్ అదే కదమ్మా.
అంతేనండి, ఎవరికైనా తాగుడే, మగోడు తాగితే అంతే.
ఇప్పుడు
తాగుడే మెయిన్ కారణం.
తాగితే ఇంకా భార్య తింటుందో ఉంటుందో కూడా పట్టించుకోకపోతే నా భర్త వస్తాడు.
ఉండేది అన్నీ ఇంట్లో తెచ్చి పెట్టేవాడు చేసేవాడు. కానీ ఆవిడ పద్ధతి కూడా బాగుండేది కాదు కాబట్టి మరి నేను ఇక్కడ ఉండను అనేసి.
మరి మరి మన దగ్గర ఉన్నాడు, మరి వీడి గురించి పోషకర్తనేటి లేదు.
సాయంత్రం అయితే నా భర్త వస్తాడు, నాకేదో తెస్తాడు అని ఆశపడుతుందమ్మా ప్రతి ఆడది కూడాను.
అవును.
ఆ టైంకి ఈయన ఏ టైంకి వచ్చాడనుకో, భార్య ఆశలకి నీళ్ళు పోసేసాడు అనుకో, ఆవిడ మనసు ఇరిగిపోతుంది. ఇక తాగుతూ తిరుగుతుంటే ఇంక ఎవరైనా అంతే.
అవునండి,
ఇప్పుడు ఈయనకి కర్మ ఎందుకు వచ్చింది నీకు?
చెప్పిన మాట వెనక
అది ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ ఎందుకు వచ్చింది? ఆ టైంలో మీ తమ్ముడు సపోర్ట్ చేశారు కాబట్టి ఆ బాధలేవో ఇప్పుడు మీరు పడుతున్నారు.
నేను బుక్ అయిపోయాను. ఇప్పుడు రక్త సంబంధం చూస్తుండగా ఊరుకోలేము, రక్త సంబంధం చూస్తుండగా ఊరుకోలేము.
సో అది అమ్మ మునగాక ఇవ్వండి. సరే, ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తాను. దా తల్లి రండి తీసుకోండి, కవర్లో పెట్టివ్వండి.
అన్ని విధాలుగా మా కొండమ్మ.
సరే తల్లి, మీ పేరేంటి? కొండమ్మ. మీ ఆవిడ దగ్గరికి వెళ్తారా నువ్వు ఇప్పుడు?
ఇప్పుడు వెళ్ళండి,
ఏమ్మా ఏ మానేశారు కదా తాగడం,
సుఖం లేదండి నాకు.
మీకా ఆవిడకా?
సుఖం లేదు.
నీకు సుఖం లేదా? సరేనమ్మా, మీరేనా భోజనం అది పెడుతున్నారు?
మరి నేనే చూస్తున్నామ్మా, మంచైనా చెడ్డైనా అన్నీ నేనే, తమ్ముడే మరి చూస్తున్నా.
మీ తమ్ముడే కదమ్మా, మీరే చూడాలి మరి, పక్కింటి వాళ్ళకి ఎవరికి అవసరం లేదు.
మరి ఏ ఆధారం లేదమ్మా, పెన్షన్ గట్ట ఏం లేదు, పెన్షన్ కాదు ఏం లేదు,
ఎవరికి?
ఏటి లేదు, ఏ ఆధారం లేదు. మా తినే దాంట్లోదే ఎంత పెడతాను. ఒకరోజు కోడళ్ళు ఊరుకుంటారేటి, ఒకరోజు 2 రోజులు ఊరుకుంటారు, రోజుకి ఊరుకుంటారేటి. అలాగే బాధపడి ఒక పూట మానేస్తామేటి, మనం తగ్గించుకొని కొంచెం పెడతాను, మరి పెడతాను పెడతాను.
మరి ఒక రోజు పెట్టి రెండో రోజు మానేస్తున్నారా? మానలేదు కదా. పెట్టాలి, నీ తమ్ముడు కాబట్టి నువ్వు పెడతావు. మాకు పెట్టమంటే ఒక రోజు పెడతావు, రెండో రోజు పెడతావేంటి?
ఇప్పుడు అలాగే బాధలు పడి పెట్టాను.
అంతే కదా.
మామూలు ఒకటి అంతా తెలుసు మా తమ్ముడి గురించి. మా తమ్ముడని మా తమ్ముడి మీద ప్రేమ అలకపోయలేదు, ఆడు చూడకూడదని అనలేదు. ఆడు ఏ టైం అప్పుడు ఏ బాధపడాలో తప్పదు.
అలాని కాదులే కానీ
ఎవరి వల్ల నేను బాధపడతాను వాడి నుంచి, తప్పదు. మరి ఏడు చేస్తాం,
తమ్ముడు అక్కల్ని చూసుకోవాలి. ఎందుకంటే అక్క కంటే చిన్నోళ్ళు కాబట్టి. ఈరోజు తమ్ముడేమో 60 సంవత్సరాల ముసలోళ్ళలాగా మంచం మీద పడిపోతే నువ్వు మీరు ఇలా తీసుకొని వస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
మరి ఎంత ఏడు చేస్తాం మరి.
అక్కకి కదా సాయంగా ఉండాలి తమ్ముడు అన్నవాడు. అలాంటిది అక్కకు కూడా వయసు అయిపోయింది. ఆ వయసు అయిపోయినా ఈ తమ్ముడిని తీసుకుంటూ వస్తుంది. అతను పక్కనే ఉండి తాగుడు అలవాటు లేకపోతే ఆయన భార్య నిజంగానే ఆయనతో ఉండును. ఆయన ఆరోగ్యం ఫస్ట్ బాగుండును. తాగితే ఏమవుతుంది? తినరు. తినకపోవడం వల్ల ఏమవుతుంది?
ఇప్పుడు ఆ రెండు ఎక్కడ ఎట్టేసాము, ఇప్పుడు మెలికేసి ఎక్కడ ఎట్టాను.
వయసులో ఉండేటప్పుడు బాగానే ఉంటుంది, రాను రాను బలహీనం అయిపోతారు. బాడీలో పార్ట్స్ అన్నీ బలహీనం అయిపోయి ఆఖరికి 50 ఏళ్ళకి 100 ఏళ్ళు వచ్చేసాయి పాపం చిన్నారావుకి. నువ్వు రోజు ఇంట్లో ఎందుకుంటున్నావు? బయటకు వచ్చి కూర్చో. ఇంట్లో ఉంటే గాలి వెలుతురు ఏమీ ఉండదయ్యా నీకు. బయటకు వచ్చి రోజుకు ఒక గంట కూర్చోండి. ఉదయం సాయంత్రంలో మనుషులు కూడా కనబడతారు కదా మీకు. ఆటోమేటిక్గా అందరి మాటలు వింటుంటే మీకు ఎనర్జీ వస్తుంది. ఉంచకండి, ఇక్కడ పెట్టండి. సరేనా? భోజనం కూడా బయటే పెట్టండి, ప్లేట్లో పెడితే తింటాడు కదా. మీరు తినిపిస్తారా, తనే తింటాడా?
తింటాడు కానండి బయటికి రాడు.
అంటే తను ఒక్కడు రాలేడు కదమ్మా, తను ఒక్కడు రాలేకపోతున్నాడు ప్రజెంట్, తను ఒక్కడు రాలేకపోతుంది. ఇప్పుడు ఎలాగో వచ్చారు, మీరు తీసుకొచ్చారు కదా, అలా తీసుకురండి, తొందరగా కొంచెం రికవర్ అవుతారు.
తీసుకెళ్తానంటాను, అవతల పక్క కూడా తీసుకెళ్తాను, కూర్చోబెడతానంటే రాడు.
ఈసారి రండి, ఈసారి రప్పించండి, ఎవరినైనా ఒకరిని తీసుకొచ్చి లేపి కూర్చోబెట్టండి కొద్దిసేపు, ఒక అరగంట కూర్చోబెడితే నిజంగానే నార్మల్ అవుతారమ్మా.
అలాగే కూర్చోబెడతాను. మరి నేనే తోడుపెట్టి తీసుకొస్తాను.
గాలి వెళ్తారు, గాలి వెలుతురు తగలాలి శరీరానికి.
ఆ మధ్యంతా మందులు అవి ఇప్పించి చేసాం కానీ
సరేనమ్మా, ఓకే, నువ్వు అన్నం పెడుతున్నావు కాబట్టి నీ తమ్ముడి కోసమని నేను వచ్చాను, నువ్వు అన్నం పెడుతున్నావు కాబట్టి బియ్యం అవి ఇస్తాను, తనకి పెట్టండి. రండి, తీసుకురండి. చంద్రరావు, ఒక 500 ఇవ్వు బియ్యానికి.
డబ్బులు లేవు.
లేవా?
ఏ ఆధారం లేదమ్మా, పెన్షన్ కూడా లేదు.
పెన్షన్ రాయలేదమ్మా.
చీర మీకే, మళ్ళీ మీ కోడలు గట్ట ఇవ్వకండి. వెళ్ళరానా నేను? వెళ్ళిరానా?
ఉండండి.
ఉండనా? ఏం పెడతావు నాకు భోజనం? ఏది పెడతావో చెప్తే దాన్ని బట్టి ఉండాలో లేదో చూస్తాను.
పప్పు
పప్పు
చేపలు పెడతాడు మేడం, చేపలు అడగండి.
నువ్వు వండుతానంటే నేను ఉంటా,
నేను.
నేను ఉండనైతే. 4000 ఫస్ట్ మీ తమ్ముడిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
హాస్పిటల్కి
హాస్పిటల్ ఖర్చులు కానీ నేను ఇస్తున్నాను 4000 రూపాయలు, సరేనా?
అలాగే
రేపే ఎప్పుడో కొంచెం చూసి ఏంటో పరిస్థితి, కొంచెం భోజనం అది కొంచెం టైం టు టైం కొంచెం పెట్టండి.
పెడతానండి,
అది మీరు పెడుతున్నారులే, మీరు పెట్టబట్టి కనీసం ఎక్కడి వరకైనా రాగలిగాడు. రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
తీసుకెళ్తాను.
సరే చంద్రరావు, హాస్పిటల్కి వెళ్ళు, బాధపడకు బాధపడకు.
అందుకని
ఇప్పుడు ఎందుకు ఏడ్చి సుఖమేముంది చెప్పు? ఇప్పుడు ఏడ్చినా ఇంకా ఎవరు ఓదార్చే వాళ్ళు లేరు నీ పక్కన, నీ అనుకునే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. పూర్తిగా పెళ్ళి కాకపోతే పర్వాలేదు, పెళ్ళయ్యి పిల్లలుండి
భార్య ఉంటుండగా చూడవలసిన అవసరం ఏంటి అని అంటుంటారు కదా. భార్యకి అక్కర్లేనప్పుడు నీకెందుకు అనేస్తారు కదా మా పిల్లలు కూడా.
మరి అది ఇంత తీసుకో, హాస్పిటల్కి వెళ్ళు రేపు, సరేనా చంద్రరావు? హాస్పిటల్కి వెళ్ళు, చెక్ చేసుకొని రా ఒకసారి. కుటుంబం బాగుపడాలన్నా నిలబడాలన్నా భర్త అనేవాడు స్టాండర్డ్గా ఉండాలి. మీరు ఎంత సంపాదించినా పర్వాలేదు, నెలకు 5,000, 10,000, 20,000, 50,000, లక్ష సంపాదించినా కానీ భార్యని ప్రేమతో పిల్లల్ని వాళ్ళకి కావాల్సిన అవసరతలు టైం టు టైము మీరు ఇవ్వగలిగితేనే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి. భార్యని బాగా చూసుకోగలిగిన ధైర్యం, ఆ కెపాసిటీ మీకు ఉంటేనే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కనండి. పెళ్ళిళ్ళు మీరు చేసేసుకొని మీకు నచ్చినప్పుడు భార్య దగ్గరికి వెళ్ళిపోవడం, తర్వాత నాకు సంబంధం లేదన్నట్టు మీకు వచ్చిన డబ్బులు విచ్చలవిడిగా తాగడానికి తిరగడానికి ఖర్చు పెట్టుకుంటే కనుక లాస్ట్ మినిట్లో ఎవరికైనా ఫ్యామిలీని సరిగ్గా చూసుకోలేని ఏ మగాడికైనా ఆడదానికైనా కానీ రెస్పాన్సిబిలిటీగా లేకున్నా బాధ్యతారహితంగా ఉన్న ప్రతి ఒక్కరి లైఫ్ కూడా ఇలాగే ఉంటుందండి. ఆడదాని పరిస్థితి అయినా అంతే, మగాడి పరిస్థితి అయినా అంతే. మగాడు మంచిగా ఇంట్లో అన్నీ తను కష్టపడి సంపాదించి భార్య చేతికిస్తే భార్య స్టాండర్డ్గా ఉండి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకుంటే పర్వాలేదు.
భర్తకి వాల్యూ లేకున్నా భార్య విచ్చలవిడిగా ఉన్నా కూడా ఆఖరికి ఆడదానికైనా కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. పిల్లలు పట్టించుకోకుండా భర్తను పట్టించుకోకుండా ఆడదానికైనా, భార్యను పట్టించుకోకుండా పిల్లలు పట్టించుకున్న భర్తకైనా ఇదే పరిస్థితి. 50 ఏళ్ళకి అయినా 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయిపోయి ఇంకొక మనిషి ఉంటేనే కానీ నడవలేని పరిస్థితి వచ్చేసింది. ఆరోగ్యం బాగున్నటప్పుడు డబ్బులు ఉన్నటప్పుడు ఎవ్వరూ కనిపించరు, ఎవ్వరి మాట కూడా లెక్క ఉండదు మనకి, విచ్చలవిడిగా ఉంటాం. ఆఖరికి 50 ఏళ్ళకే నరాల బలహీనత వచ్చేసి ఇంకొకరి పైన సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఈయనంతటి ఈయన వచ్చి పని చేసుకోలేడు, కనీసం తినడానికి కూడా చెయ్యి కూడా సరిగ్గా మూమెంట్ ఇవ్వట్లేని పరిస్థితి అనమాట. సో అదండి, వయసులో ఉండేటప్పుడు అందరం బాగానే ఉన్నాం అనుకుంటాం. కొంచెం వయసు అయిన తర్వాత కనీసం అప్పట్లో బాగా చూసుకున్న ఆ భార్య, అయ్యో నా భర్త బాగున్నప్పుడు నన్ను బాగా చూసుకున్నారు కదా అన్న గౌరవం మర్యాదతోనన్నా ఈయన ఈ టైంలో ఇలా కొలాప్స్ అయిపోయినా కూడా భార్య పక్కనే ఉండి సేవలు చేయడానికి ఇష్టపడేటట్టు వయసులో ఉండేటప్పుడు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ప్రతి ఫ్యామిలీకి కూడా ఇది మినిమం బాధ్యత అండి. సో అందరూ బాగుండాలి. ఫైనల్గా పెళ్ళిళ్ళు అయి పిల్లలు ఉన్న వాళ్ళు మంచిగా హ్యాపీగా ఫ్యామిలీని బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. సరే అయితే నేను వెళ్ళొస్తానే. Thank you అమ్మా, చూసుకోండి ఈ రేషన్ అదంతా మీరే పట్టుకుని వెళ్ళి.
చెప్పు.
నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త, నీ ఆరోగ్యం జాగ్రత్త. రేపు హాస్పిటల్కి వెళ్ళు. బాయ్.